త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశుల వారి దివ్య పాద పద్మములకు అనంతకోటి సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తూ ఈరోజు quran లోని ఒక వాక్యాన్ని వివరించడం జరుగుతున్నది. ఆరవ సూర నూట మూడవ ఆయత్. ఎవరు ఆయనను చూడలేరు, ఆయన అందరినీ చూడగలడు. ఇక్కడ ముహకామాత్ అంటే స్థూలము, ముతషాబిహాత్ అంటే సూక్ష్మములను గురించి వివరించడం జరిగినది. మనుషులు స్థూలమైనటువంటి వారు, అలాగే వారికి ఉన్న చూపు స్థూలమైనది. దేవుడు సూక్ష్మమైన వాడు, అతనికి ఉన్నటువంటి దృష్టి సూక్ష్మమైనది. స్థూలము స్థూలమునే చూడగలదు, సూక్ష్మమును చూడలేదు. కావున స్థూలమైనటువంటి దృష్టి గల మనిషి సూక్ష్మమైన దేవుణ్ణి చూడలేరు. సూక్ష్మము సూక్ష్మ దృష్టి స్థూలమును చూడగలదు. కావున సూక్ష్మ దృష్టి గల దేవుడు స్థూలమైనటువంటి మనుషులను అందరినీ చూడగలడు. ఇదే విషయాన్ని ఆరో సూర నూట మూడవ ఆయతలో ఎవరి చూపులు కూడా ఆయన్ని అనగా దేవుణ్ణి చూడజాలవు, అందుకోజాలవు. ఆయన మాత్రము అందరి చూపులను అందుకోగలడు. ఆయన సూక్ష్మదృష్టి కలవాడు, సర్వము తెలిసినవాడు అని చెప్పడం జరిగినది. ఇక్కడ ఆయన సూక్ష్మదృష్టి కలవాడు అని ఆయతలో చెప్పడం జరిగినది. దేవుడు సూక్ష్మమైన వాడు కావున ఆయనకున్నటువంటి దృష్టి కూడా సూక్ష్మమే కావడము సహజమే. సూక్ష్మ దృష్టికి కన్ను అవసరం లేదు. కన్ను లేకుండా ఉన్నటువంటి దృష్టిని సూక్ష్మ దృష్టి అని చెప్తాము. దేవుడు ఇంద్రియాతీతుడు, ఇంద్రియములకు అతీతముగా ఉండేవాడు దేవుడు. quran గ్రంథంలో దేవుణ్ణి అల్లాహ్ అని చెప్పారు. అల్లాహ్ అనగా అంతులేని వాడని అర్థము. అల్లాహ్ అనగా దేవుడు ప్రతి మనిషి శరీరంలో శరీరం అంతా వ్యాపించి ఉండును. ఒక శరీరంలోనే ఉంటే అతనికి అంతు ఉందని చెప్పవచ్చును. కానీ దేవుడు ఆత్మస్వరూపుడై ప్రతి జీవి శరీరంలో జీవాత్మకు తోడుగా ఉంటున్నాడు. కావున అతడు అన్ని శరీరాలలో కూడా ఉన్నాడని చెప్పవచ్చును.
జీవాత్మ శరీరంలో ఒక్కచోట మాత్రము ఉండగా ఆత్మ శరీరమంతా వ్యాపించి ఉన్నది. ఈ శరీరమంతా వ్యాపించినటువంటి ఆత్మ ఒకే ఒక ధర్మాన్ని కలిగి ఉన్నది. అదే ప్రతి జీవిని అతని అతనిని కర్మ ప్రకారంగా ఒకే విధంగా నడిపించడమే. కావున ఈ ఆత్మ అయిన దేవుడు ప్రతి శరీరంలో ఉంటూ సర్వకార్యములకు కర్తగా ఉంటూ శరీరంలో జరిగే ప్రతి పనికి చైతన్య శక్తిని అందిస్తూ దేవునిగా పిలువబడుతున్నాడు. అతనినే మనము అల్లా అని చెప్పుచున్నాము. అనగా ఆత్మ అయిన అల్లా శరీరంలో ప్రతి పనికి ఆయనే ఆయన యొక్క చైతన్య శక్తి మూలము అవుతున్నది. కావున మనిషి శరీరంలో ఉన్నటువంటి కన్నులో కూడా ఆయన శక్తే ప్రవహించుతున్నది. కావున మనిషి శరీరంలో జరిగే ప్రతి కార్యము ఆయనకు తెలిసే జరుగుతున్నది. కావున ఈ వాక్యంలో ఆయన అందరినీ చూడగలుగుతున్నాడు అని చెప్పడం జరిగినది. అంతేకాక అందరి గుట్టు ఆయనకు తెలిసినట్లే. శరీరంలోని అంతరంగంలో బుద్ధి, మనస్సు యందు కూడా ఆత్మశక్తి ప్రవహించుతూ ఆత్మ చైతన్యంతో అంతరంగములన్నీ కూడా పనిచేస్తున్నాయి. కావున మనిషి అం శరీరంలో అంతరంగంలో అతని మనస్సులో జరిగే విషయం కూడా ప్రతిదీ ఆత్మ అయినటువంటి అల్లాహకు తెలిసే జరుగుతున్నది. కావున ఆయన సర్వము తెలిసినవాడు అని కూడా ఈ వాక్యంలో వివరించడం జరిగినది. అందరికీ నమస్కారం.